Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది మా ఇంటి దగ్గర ఇండియాలో ఉన్నప్పుడు అండి, అమ్మ బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ చేశారు. సో ఇడ్లీతో స్టార్ట్ అయిందనమాట ఈరోజు డే. సో అలాగే మేము ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మామిడికాయ విత్తనాలు తీసుకొచ్చాము.
అన్ని మారుతాయి.
సో అవి అవి వేస్తున్నాం అనమాట ఈరోజు, చూస్తూ ఉండండి.
దా ఇక్కడికి రా, మనం పెట్టాలి ఇందులో. అక్కడ పెట్టు అన్ని కింద కింద పెట్టిలా అన్ని.
రెండింటికి పెట్టు, మూడు ఆపు,
కూర్చోరు బంగారం అక్కడ.
ఇంకా మూడు ప్యాకెట్లు పెట్టు.
How cute.
దీనిలో కాయలు ఉన్నాయి.
మనము అది మట్టిలో పెడితే కొన్ని డేస్ తర్వాత మామిడి చెట్టు వస్తుంది, మొక్క వస్తుంది. అప్పుడు కొన్ని ఇయర్స్ తర్వాత మనకి మామిడికాయలు కాస్తాయి.
ఎట్లా పెట్టాలి?
రాజు వచ్చిన తర్వాత నీకు చూపిస్తాడు, ఓకేనా?
రాలేవరి నేను
వస్తున్నాడు, తీసుకొస్తావా రాజుని?
మరి.
అరు బంగారం,
ఆరు.
అరే ఐస్ క్రీమ్ తెస్తారా నాన్న పోయి? ఆరు బేబీకి ఒకటి ఒకటే ఫైనల్.
ఇక ఒకటే ఫైనల్ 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 ఫైనల్,
రాజ్యం తాత కాడికి పోయి తెచ్చుకోకండి. రాజ్యం తాత కాడు
నీ ఇష్టం. ఇగో ఇది ఒక్కటి తింటే నీకు బిగ్ చాక్లెట్, ఇది తింటే బిగ్ చాక్లెట్ ఇస్తా.
వాడికి ఇయ్యొద్దు, వాడికి ఇయ్యొద్దు చాక్లెట్, వాడికి ఇయ్యొద్దు,
వద్దులే ఇవ్వను.
వాడిని తీసుకుపోవాలి.
ఇవన్నా నేను తీసుకుంటున్నాలే చాక్లెట్.
ఇగో రా తీసుకో. నువ్వు ఒక్క చిన్న పీస్ తిను, నీకు పెద్ద చాక్లెట్ ఇస్తా.
సో చూస్తున్నారు కదండి, ఇలాగే ఉంటుంది పిల్లలకి ఫుడ్ పెట్టాలి అంటే. అసలు ఎంత విసిగిస్తారో, మనకి చాలా టైం ఓపిక ఉండాలన్నమాట వాళ్ళు తినాలి అంటే. ఇలా అమ్మ కొంచెం ఓపిక ఎక్కువే. సో వాడు ఎంత నో అని చెప్పినా లాస్ట్కి ఏదో ఒకటి చెప్పి తినిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ మేము కూడా ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ కష్టపడే వాళ్ళము ఫుడ్ పెట్టడానికి. మెల్లిమెల్లిగా ఏం చేసామంటే, మేము వాడితో పాటు ఆరుతో పాటు కూర్చొని వాడికి కూడా సెపరేట్గా ప్లేట్ పెట్టేసి వాడు ఎంత తింటే అంత వాడికి ఓన్గా వాడే తినేలాగా అలా, అంటే కొంచెం కాంపిటీషన్ అట్లా పెడుతూ ఉండేదాన్ని అనమాట. సో నువ్వు ఇది ఫాస్ట్గా తినేస్తే నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను అంటే, వాడికి సర్ప్రైజ్లు అంటే ఇంకా ఆరుకి గుర్తొచ్చేవి చాక్లెట్స్, స్వీట్స్ ఇలాంటివే అనమాట. సో ఇస్తాను అంటే ఇంకా ఎంతో కొంత వాడికి ఏంటి నచ్చినట్టు ఇష్టమైనంత కొంచెం అయితే తినేవాడు. సో అలా మేము వాడిని ట్రైన్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. ఎందుకంటే వాడి వాడికి సపరేట్గా వాడికి తినిపించడం అది అంటే కొంచెం దానికంటే వాడి అదే ఆరు అంతా ఆరునే ఇంకా తినేలాగా చూస్తే బెస్ట్ కదా, కొంచెం అలా నేర్పిస్తే అనేసి. సో అలా ట్రై చేసామన్నమాట. సో అది కొంచెం ఇప్పుడు ఓకే, బాగానే తింటున్నాడు ఇప్పుడు. అది అదే కంటిన్యూ అవుతూ ఉంది ఇప్పుడు. అంటే ఓన్గా ఆరు ఆరునే ఓన్గా తినేస్తున్నాడు ఇప్పుడు.
బేబీ తాతయ్యని హగ్ చేసుకోపో. తాతయ్య మళ్ళీ హాలిడేస్ అప్పుడు వస్తా అని చెప్పు.
దా దా మన
చెప్పు, హాలిడేస్ ఎప్పుడు వస్తాను అని.
చెప్పు, ఎప్పుడు వస్తావు?
తర్వాత
ఆహా, అట్లా అనద్దమ్మా, మంచిగా చెప్పు
మంచిగా
అది తర్వాత
స్వీట్గా. హాలిడేస్ తర్వాత వస్తానా?
మంచిగా చెప్పు.
అదే
పురం
అమ్మో, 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 అమ్మో,
పురం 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 పురం
కమలాపురం పురం కమలాపూర్ అనొచ్చుగా, కమలాపురం పురం.
కమ్. మళ్ళీ చెప్పు, ఎక్కడికి పోదాం?
పురం.
మంచి గట్టిగా చెప్పాలి.
నువ్వు తాతయ్య దగ్గరికి.
వదులు చెందు వదులు. ఈడు
పోవద్దు.
జంప్.
నా బంగారం, నా బంగారం, నా బంగారం, నా బంగారం, నా బంగారమే, బంగారమే.
జంప్.
నేను నువ్వు వెళ్ళినాక నేను వస్తా. నాకు మరి టికెట్ బుక్ చెయ్యి. ఏ ఫ్లైట్లో రావాలి?
చిన్న ఫ్లైట్,
చిన్న ఫ్లైట్లోనా?
చిన్న. నువ్వు దేంట్లో వెళ్తావు?
మరి రోజు నాతో మాట్లాడతావా ఇప్పుడు?
నేను పెద్ద ఫ్లైట్.
తర్వాత మా అమ్మమ్మతో నాకు చాలా మంచి టైం పాస్ అయింది. అండ్ అలాగే ఫుల్గా నవ్వుకున్నాం అనమాట, చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఏంటంటే మనకి స్నాప్చాట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్స్ ఉంటాయి కదండి. సో అదే ఒక్కొక్కటిగా పెట్టి చూపిస్తున్నాను అనమాట అమ్మమ్మ ఫేస్. చాలా బాగా నవ్వుకున్నాము, చూస్తూ ఉండండి.
రాలేకపోయాడు.
ఇది కనిపిస్తుందా ఇది నీట్గా?
మ్మ్.
ఇక అమ్మమ్మ ఇది చూడు, ఇది చూడు, నిజంగా మన
నువ్వెందుకు నవ్వుతున్నాడు? చెవులు ఎందుకు క్లోజ్?
అది చూడు ఒకసారి.
సామాన్ వచ్చినాయి అన్న.
నీ ఫేస్ నీకే చూడమ్మా, ఇది చూడమ్మా.
ఏ చూడు చూడు.
ఇది క్యూట్గా ఉంటది. ఇక ఇది చూడు.
ఏది వద్దులే చూడ తీసే శుభ్రం.
ఏయ్
నిజంగా మన ఫేస్ లాంటింటే. ఇక అయ్యా ఆర్బీబీ సింబా వచ్చింది మనకి.
అగో సింబా.
ఇక అమ్మమ్మ సింబా.
నిజంగానే బాగుంది, బాగుంది.
ఇక
ఇంకా రెండు అడిగితే అయితే పెట్టను ఇక.
ఇంకొకటి
తింటే ఎక్కువే. ఏ పట్టినా ఎందుకు ఇడ్లీ ఉన్నాయి.
ఆర్బీబీ నీకు ఇది పెట్టాలా?
బాగుంది.
అగో
అరవై ఏం కనిపిస్తుంది?
అగో బటర్ఫ్లై.
ఎట్లా చేసావు అక్క వీటిని ఇంత టేస్ట్గా?
ఇక ఆర్బీబీ చూడు.
ఎట్ట చేస్తారే?
ఎట్లా చేసావంటే ఇంకో మాట చెప్తున్నా.
అదే ఎట్ట చేస్తారంట ఇడ్లీ?
ఏమో టేస్ట్ బాగుంది.
అది పట్టుపప్పు కదా, కొద్దిగా ఎక్కువ వేస్తారు.
ఆరు బేబీ మళ్ళీ రారు బేబీ.
ఏం చేస్తావు? మళ్ళీ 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 సేమ్.
ఇదిగో
అరే
అయ్యో
ఉంటుంది తెస్తానంటే మంగళవారం తీసుకురా ఇక వాళ్ళు.
ఇక ఆరు బేబీ చూడు.
గుండు
ఆరు బేబీ తాతమ్మ చూస్తుంది ఒకసారి రా నిన్ను.
ఇడదా ఇడదా ఇడదా.
చట్నీ చేసుకో, చట్నీ చేసుకో.
అది రికార్డ్ ఇట్లా దాని మీద ఇట్లా నొక్కి పట్టుకో, రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
ఇక తాతమ్మ చూస్తుంది నిన్ను.
అరే అరే ఇడదా. అది ఇట్లా నొక్కి పట్టుకుంటే రికార్డ్ అవుతుంది.
ఏ ఎందుకు నవ్వుతున్నారు?
ఆర్బీబీ దా.
ఏమో మామయ్య రాను.
సో చూసారు కదండి, ఫుల్ అసలు చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు. ఇంకా అది కంటిన్యూ అవుతూనే ఉండింది, కానీ మేము ఇంకా వీడియో తీయలేదనమాట. స్టార్టింగ్లో కొంచెం తీసి ఇంకా తర్వాత తీయలేదు. అండ్ అలాగే దాని తర్వాత మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాము. సో ఇక్కడ చాలా వెరైటీస్ చేశారండి. మటన్ చేశారు, అలాగే చికెన్ అండ్ అలాగే వెజ్ కూడా ఉంది. లైక్ ఆలుగడ్డ అండ్ అలాగే ములక్కాయ curry and boiled eggs, sambar అన్నీ చేశారనమాట. సో ఎప్పటి నుండో చాలా డేస్ నుండి అడుగుతూ ఉన్నారు, వెళ్ళినప్పటి నుంచి అడుగుతూ ఉన్నారు లంచ్కి రావాలి రావాలి అనేసి పిన్ని. సో ఫైనల్గా ఒకరోజు చూసుకొని వెళ్ళాము. అలా అక్కడ ఒక హాఫ్ డే అలా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర టైం స్పెండ్ చేసాము. దాని తర్వాత షాపింగ్కి కూడా వెళ్ళాము. సో యా, చూస్తూ ఉండండి వీడియో.
ఎక్కడ
రేపు దిగుతుంది ఈ రేపు
ఆరు బంగారం ఆరు బేబీ ఇక్కడ ఉన్నప్పుడు మంచి ఉయ్యాలండే మా ఉయ్యాల కింద పడ్డది.
రాగానే ఉయ్యాల.
అలాగే ఆరు బేబీకి ఇవన్నీ తీసుకొని వచ్చారండి, వాడికి ఇష్టం అనేసి స్నాక్స్ ఇవన్నీ కూడా. ఇంకా ముందుగానే వాడు వస్తున్నాడని తెలిసి ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. పాపడాలు, లిటిల్ హార్ట్స్, అలాగే సమ్ గుడ్ డే బిస్కెట్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చారు.
చెప్తుంటే ఏమో అనుకున్నా కానీ నేను మాత్రం వాడాను, చాలా బాగుంది.
ఇది ఏంటి లోపల
ఆహా, అది అట్లనే ఉంటాయి అన్నట్టు, అది స్ప్రే చేసుకోవాలంతే.
ఆహా.
దీన్ని ఇలా పెట్టి ఆన్ ఆఫ్ అవుతుంది.
హ్మ్.
రోజు సాయంత్రం అన్నా చేసుకొని పడుకోవాలి, లేదంటే మార్నింగ్ మనం లేవగానే ఓన్లీ హెడ్కే ఇట్లా అనేసి పడు ఒక వన్ టూ అవర్స్ తర్వాత తల స్నానం చేస్తే ఒక వన్ వీక్లో ఒక్క హెయిర్ కూడా ఊడలేదు నాకైతే.
హ్మ్. Alps goodness.
All goodness.
Alps goodness rosemary water.
ఇది పర్పుల్లోనే ఉంది యాప్,
హుహు.
అమెజాన్లో లేదు, పర్పుల్లోనే ఉంది.
హుహు.
కానీ ఎంత బాగా పనిచేస్తుందంటే నాకైతే.
ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి హెయిర్ స్ప్రే అండి, ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళది రోజ్మెరీ స్ప్రే. సో నాకు కూడా అంటే ఆ బ్రాండ్ కూడా ఫస్ట్ టైం నేను పేరు వినడం, అంటే అప్పుడప్పుడు యూట్యూబ్లో అలా చూస్తూ ఉంటాను కానీ, సో ఫస్ట్ టైం మా పిన్ని యూస్ చేస్తున్నారంట. సో బాగుంది అని చెప్తున్నారనమాట. అంటే హెయిర్ ఫాల్ చాలా ఉండిందంట. సో ఇది వాడిన దగ్గర నుంచి ఒక ఫోర్ బాటిల్స్ వరకు వాడారంట. సో కొంచెం హెయిర్ ఫాల్ అయితే చాలా తగ్గింది అని చెప్పారు, కొంచెం కూడా కాదు చాలా తగ్గిందని చెప్పారు. సో నేను నన్ను నాకు కూడా సజెస్ట్ చేస్తే నేను ఒక బాటిల్ తీసుకొచ్చుకున్నాను. బట్ ఇప్పటి వరకు ఒక్కసారి వాడానండి, వాడలేదు. సో కొంచెం బద్ధకం ఎక్కువగా ఉంటుంది కదా మనకి, సో అందుకనేసి వాడలేదు. బట్ you know మీకు మీలో ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉండింది అనుకుంటే ఒకసారి ట్రై చేయండి, ఇది బా మీకేమైనా సూట్ అవుతుందేమో. సో ఒకప్పుడైతే చాలా హెయిర్ ఫాల్ ఉండేదంట, అండ్ చాలా థిక్గా కూడా వచ్చింది, వాల్యూమ్గా కూడా కనిపిస్తుంది అని చెప్పారు పిన్ని. సో దాని తర్వాత మేము వచ్చేసి ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాము. సో ఇక్కడ నేను last time షా couple of short videos పెట్టానండి డ్రెస్సెస్ తీసుకున్నవి.
door వేయాలా పిన్ని?
సో అది ఈ రోజే తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాము. నేను అక్కడికి వెళ్ అంటే నేను ఏం తీయలేదండి వీడియోస్, కానీ నాకు పిన్ని ఒకటి డ్రెస్ గిఫ్ట్గా ఇచ్చారు. సో ఆ డ్రెస్ వీడియో ఒకటి షార్ట్ వీడియో నేను ఆల్రెడీ పెట్టాను, బట్ ఇప్పుడు పెడతాను, చూస్తూ ఉండండి.
సో ఇదే డ్రెస్ అండి. ఈ మెరూన్ కలర్ది నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను, మీరు చూసే ఉంటారు కదా. సో ఇది పిన్ని తీసుకున్నారు నా కోసం. ఆ రోజు షాపింగ్ చేస్తున్నప్పుడు నేను వేరే డ్రెస్సెస్ తీసుకుంటున్నప్పుడు సో ఇది నాకు బాగుందనేసి ఇది తీసుకున్నారనమాట. అండ్ యా, చూస్తూ ఉండండి. అలాగే అలా షాపింగ్ ముగించుకొని దాని తరువాత మళ్ళీ మేము ఇంటికి వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి, వెళ్ళాము. సో మీకు వినయ్ మా వీడియోస్లో అంటే నా వీడియోస్లో ఎక్కువగా వినయ్ కూడా కనిపిస్తూ ఉంటాడు. సో వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అంటే మేము యుఎస్ నుండి ఇండియా వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పాడనమాట వెళ్ళండి అని. నాకు మరీ మరీ చెప్పకపోయినా <laughs> వెళ్తాము, కానీ ఇంకా చాలా ఇంకా ఫస్ట్ వెళ్ళినప్పటి నుంచి అనుకుంటున్నామన్నమాట వెళ్ళేలోపు వెళ్ళాలి అనేసి. లాస్ట్ ఒక వన్ వీక్ ఉందన్న టైంలో ఆ టైంలో వెళ్ళామండి. వన్ వీక్ కూడా కాదు, జస్ట్ త్రీ ఫోర్ డేస్ అనుకుంటా. ఆ టైంలో వెళ్ళేసి వచ్చాము అలా. సో అప్పుడు అక్కడ వినయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చిన్న వీడియో క్లిప్ తీశానమాట. సో అది ఇక్కడ షేర్ చేస్తున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి మేము ఇంకా ఇంకా ప్యాకింగ్ అదంతా చాలా బిజీ బిజీగా ఉన్నామండి అప్పుడైతే. ఇంకా అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ డేసే ఉండింది కదా. సో అందుకనేసి చాలా బిజీగా ఉన్నాము, అందుకే ఎక్కువసేపు కూడా ఉండలేదు. అండ్ యా, అంటే నాకు వీడియో ఎక్కువగా తీయడానికి కూడా టైం లేదనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాము. అందరినీ అంకుల్ ఆంటీ వాళ్ళందరినీ కలిసి, అలాగే వినయ్ వాళ్ళ సిస్టర్, అలాగే వినయ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప అనమాట. సో అందరినీ కలిసామన్నమాట. మేము వెళ్ళిన టైంకి అక్కడ అందరూ ఉన్నారు. సో అందరినీ లక్కీగా అందరినీ కల్ కలిసాము. కొందరు మిస్ అయ్యారు, బట్ యా ఆల్మోస్ట్ అందరినీ కలిసాము ఆ రోజు. అండ్ యా ఇలా ఇక్కడ టైం స్పెండ్ చేసామండి కొన్ని డేస్, అంటే కొన్ని you know hours. And దాని తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాము, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇక్కడ కూడా కొంచెం టైం అలా స్పెండ్ చేసి కొంచెం సేపు ఉండి మళ్ళీ మేము బ్యాక్ ఇంటికి వెళ్ళామండి. మా హస్బెండ్ ఇక్కడే ఉన్నారు కానీ మేము వెళ్ళిపోయాము ఇంటికి. సో అలా ఎన్ని ఆ రోజు అయితే చాలా షాపింగ్, అంటే షాపింగ్ అనే కాదండి, అసలు చాలా ప్లేసెస్ తిరిగాము. ఇంకా లాస్ట్‌కి ఇంకా సాయంత్రం పూట అలా వచ్చి కొంచెం రిలాక్స్ అయ్యామండి అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గరనే. దాని తర్వాత కొంచెం ఇంకా టైం అలా స్పెండ్ చేసి దాని తర్వాత నేను అలాగే అమ్మ వాళ్ళతో కలిసి నేను వెళ్ళిపోయాను. మా హస్బెండ్ ఇక్కడే ఉన్నారు. అండ్ you know అంటే ఇంకా త్రీ ఫోర్ డేసే ఉంది కాబట్టి నేనంతా కూడా మా ఇంటి దగ్గరనే మొత్తం లగేజ్ అదంతా కూడా నేను అంతా ప్యాక్ చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ అన్నీ ఇంకేమైనా ఉంటే అన్నీ తను ఇక్కడ ప్యాక్ చేసేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా హస్బెండ్. నేను ఒక కపుల్ వీడియోస్లో కూడా షేర్ చేశానండి, అంటే నేను షేర్ చేశాను అన్నట్టు గుర్తు. ఇది వచ్చేసి మా హస్బెండ్ అంటే బీటెక్ టైంలో ఆ టైంలో దీన్ని you know ఇలా ఎక్సర్సైజ్ లాగా చేస్తారు కదా, దాన్ని ఇప్పుడు దాన్ని ఇట్లా ఆ రాడ్ని పట్టుకొని చేస్తారు కదా, సో అలా చేస్తూ ఉండేవాళ్ళంట. సో మా మా మామయ్య గారు ఏంటంటే ఎప్పుడు వెళ్ళినా ఇది చెప్తూ ఉంటారనమాట దీని గురించి స్టోరీ. సో దీన్ని వాడక ఇప్పుడు మా హస్బెండ్ కూడా మా హస్బెండ్ కూడా అక్కడ లేరు కాబట్టి దీన్ని ఎవరు వాడేవాళ్ళు లేరు. సో అలా దుమ్ము పట్టిపోయింది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. Thank you for watching. Bye bye. Take care అండి.